విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో AP ఫిషర్మెన్ JAC ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ జరిగినది. ఈ సందర్భంగా AP fishermen JAC chairman, high court న్యాయవాది సైకం రాజశేఖర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మత్స్యకార కులాలకు మంత్రివర్గ కేటాయింపులో అన్యాయం జరిగిందని తెలిపారు.
మిత్రులారా, నా పేరు సైకం రాజశేఖర్, హైకోర్టు న్యాయవాది, AP ఫిషర్మెన్ JACకి చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం అసెంబ్లీ స్థానాలు కావచ్చు, పార్లమెంట్ స్థానాలు కావచ్చు, అధికార పార్టీ లేదా కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కూడా ఎమ్మెల్యే స్థానాలు, పార్లమెంట్ స్థానాలు, అలాగే నిన్న మంత్రివర్గ జాబితా కూడా బీసీలకు, ముఖ్యంగా మత్స్యకార కులాలకు తీవ్రమైన అన్యాయం జరిగినది. ఎందుకు చెప్తామంటే ఎమ్మెల్యే సీట్లు కేటాయింపుల్లో చంద్రబాబు నాయుడు గారు తన సొంత సామాజిక వర్గానికి 30 సీట్లు కేటాయించుకుంటే రెడ్డి, కాపు కులాలు కూడా అదేవిధంగా సీట్లు కేటాయించారు. అలాగే బీజేపీ చూసుకుంటే 6 పార్లమెంట్ స్థానాల్లో 4 పార్లమెంట్ స్థానాలు అగ్రకులాలు కేటాయించుకున్నారు. 10 ఎమ్మెల్యే సీట్లు కూడా 4 అగ్రకులాలు కేటాయించుకున్నారు. అలాగే జనసేన 21 అసెంబ్లీ స్థానాలకు 11 స్థానాలు కాపు సామాజిక వర్గానికి కేటాయించుకుంటే అరాకొర 2-3 సీట్లు బీసీ మత్స్యకార కులాలకు ఒకటి ఒకటి చొప్పున కేటాయించారు. వీటిలో కూడా కమ్మ కులానికి, బ్రాహ్మణ కులానికి కేటాయించుకున్నారు. ఇది సామాజిక విరుద్ధం, సామాజిక న్యాయ సూత్రానికి విరుద్ధం. ప్రజాస్వామిక దేశంలో జనాభా దామాషా ప్రకారం ఆయా కులాలకు జనాభా దామాషా ప్రకారం సీట్లు కేటాయించాలి. మేము ఎందుకు చెప్తున్నామంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకారులు 16 కులాలు కలిగి దాదాపు 40 లక్షల జనాభా కలిగిన మత్స్యకారులకు కూటమి 3 అంటే 3 సీట్లు కేటాయించాయి. ఈ 3 సీట్లతో పాటుగా మంత్రివర్గంలో మత్స్యకారులకు ఇద్దరికి క్యాబినెట్లో అవకాశాలు కల్పిస్తారనుకుంటే ఒకరికే అవకాశం కల్పించారు. నేను ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఒక మత్స్యకారుడికి అవకాశం కల్పించినందుకు మా జేఏసీ తరఫున తెలుగుదేశం పార్టీకి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూనే, జనసేన పార్టీ 3 మంత్రివర్గంలో ముగ్గురు ఉంటే 3 కూడా కాపు సమాజానికి చెందిన ఇద్దరు, అలాగే కమ్మ సమాజం చెందిన ఒకరు, ముగ్గురు కూడా కమ్మ సమాజం నుంచి జనసేన క్యాబినెట్ లో ఉన్నారు. అంటే బీసీలు మంత్రులుగా పనికిరారా? మత్స్యకారులు మంత్రులుగా చేయలేరా? పవన్ కళ్యాణ్ గారు మత్స్యకారుల పక్షపాతి, బీసీల పక్షపాతి, బీసీల కులాల గురించి మాట్లాడే పవన్ కళ్యాణ్ గారు మత్స్యకారులు లేదా బీసీలని మంత్రివర్గ క్యాబినెట్లకు ఎందుకు తీసుకోలేదు?
రెండంటే రెండు పార్లమెంట్ ఇస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఆ 2 సీట్లు కూడా కాపులకే ఇచ్చుకున్నారు. ఇది సామాజిక విరుద్ధం, సామాజిక అన్యాయం. అన్ని కులాలకి రాజకీయ పార్టీలు చెప్తున్నాం, రాజకీయ పార్టీలు అన్ని కులాల్ని సమాన నిష్పత్తిలో చూడాలి, గౌరవించుకోవాలి, కేటాయింపులు కూడా అదే విధంగా జరగాలి. ఓట్లు 2024 ఎన్నికల్లో తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ గారి సభలకు వచ్చారు, హాజరయ్యారు, విశేష స్పందనకు వచ్చారు. కాకినాడ కావచ్చు, నరసాపురం కావచ్చు, మచిలీపట్నం కావచ్చు, అవనిగడ్డ కావచ్చు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ముఖ్యంగా విశాఖపట్నం, శ్రీకాకుళం అనేక జిల్లాల్లో మత్స్యకారులు పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ గారికి సభల్లో పాల్గొన్నారు. అంత విశేషంగా ఆదరించిన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు క్యాబినెట్ లోకి ఒక బీసీలు కానీ ఒక మత్స్యకారుడు కానీ తీసుకోకుండా కేవలం ముగ్గురును కూడా అగ్రకులాలకు చెందిన వాళ్ళని తీసుకోవటం అంటే ఇది కుల అహంకారం కాదా? ఈరోజు మేము కులాల వారిగా ఏ కులాల వారు ఎవరెవరు తీసుకున్నారని మేము చూస్తే మాకు ఆశ్చర్యకరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. వాళ్ళ కులాల గురించి మాట్లాడుతుంటే కుల ద్రోహులుగా మమ్మల్ని చిత్రీకరించే ఈ పార్టీలు వీళ్ళు చాప కింద నీరులాగా కుల విధ్వంసానికి దారితీస్తున్నారు. బీజేపీ కూడా ఆ 10 ఎమ్మెల్యే సీట్లు కేటాయిస్తే 10 ఎమ్మెల్యే సీట్లు కూడా 6 అగ్ర కులాల వాళ్ళు ఉన్నారు. బీసీలకు అరాకొరా సీట్ కేటాయించారు. మత్స్యకారులకి బీజేపీ ఒక్క సీటు కేటాయించలేదు. అలాగే పార్లమెంట్ లో కూడా చూసుకుంటే తెలుగుదేశం ప్రకటించిన పార్లమెంట్ అభ్యర్థుల జాబితాలో 17 మంది కూడా దాదాపు 13 మందికి పైగా అగ్ర కులాల వాళ్ళు ఉన్నారు. మేము చెప్తున్నాం, ఈ దేశ జనాభాలో కావచ్చు, రాష్ట్ర జనాభాలో కావచ్చు, 100కి 50% పైగా బీసీలు మేమున్నాం. నుంచి సీట్లు ఇచ్చి గెలిపించుకునే బాధ్యత తీసుకోవాల్సిన దాన్ని మరిచి మీరు మీ సొంత కులాలకి మీరు టికెట్లు ఇచ్చి కేటాయించుకుని ప్రజాస్వామ్యాన్ని లూటీ చేస్తున్నారంటే ఇది సరైనది కాదు. మేము ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి మేము డిమాండ్ చేస్తున్నాం, మీకు నిజంగా బీసీ కులాల మీద కావచ్చు, మత్స్యకార కులాల మీద కావచ్చు, మీకు చిత్తశుద్ధి, మీకు ప్రేమ అనురాగాలు ఉంటే తక్షణమే ఇప్పటికీ 25 మంత్రివర్గంలో 20 స్థానాలు భర్తీ చేశారు. ఇంకొక సీటు ఖాళీగా ఉంది. 50% యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ ప్రకారం 50% క్యాబినెట్ లో ఉండాలి. ఆ ఒక్క సీటు మత్స్యకారులకి లేదా బీసీ కులాల నుండి జనసేన తీసుకుని నామినేట్ చేయాలని చెప్పి మేము సందర్భంగా జనసేన పార్టీని మేము కోరుతున్నాము, డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఇవన్నీ కూడా మేము పరిగణలో తీసుకుంటాము. భవిష్యత్ కాలంలో మమ్మల్ని ఏ పార్టీ అయితే ఆదరిస్తుందో ఆ పార్టీ వెనకాల కూడా మేము ఉంటాము. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాలని ఈ కూటమి చేయకుండా అన్ని కులాలని సమాన భాగంలో చూసి ఆదరించి ఈ జీవన స్రవంతిలో కలుపుకోవాలని, లేని పక్షంలో నష్టపోతారని కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము.